So మొన్నటి నుంచి కూడా మనము నవగ్రహాలలో ఏ గ్రహం ఎలాంటి మనకి కొంచెమే చెప్తున్నా నేను, ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్. మళ్ళీ దాంట్లో కూడా చాలా కాంబినేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ నుంచి మనం డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు. ఒక fifteen days back sixteen days back నా దగ్గరకు వచ్చాడు ఆయన. సార్ ఎవరు చూసినా సరే కానీ నాకు రాహు మహాదశ జరుగుతుంది, రాహు మహాదశ ఎక్స్ట్రాడినరీ, నీకు టెన్త్ హౌస్లో ఉన్నాడు, తిరుగుండదు నీకు, ఆల్మోస్ట్ నాకు రెండు వేల పద్దెనిమిది నుంచి జరుగుతుంది అన్నాడు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది సార్, నాకు ఎలాంటి రిజల్ట్ లేదు, టోటల్ లాసెస్లోకి వెళ్తున్నాను, టోటల్ మైండ్ నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోతుంది, ఎందుకు జరుగుతుంది సార్ ఇలా అని చెప్పి నన్ను అడిగాడు. సో మరి ఇంతకుముందు నీకు ఎవరైతే చెప్పారో వాళ్ళని అడగలేదా అంటే నేను అడిగాను సార్, అంతా బాగానే ఉంది, రెమెడీస్ చేసుకో, స్టోన్ పెట్టుకో, ఏదో గోమేదకం పెట్టి ఇచ్చేసారు, రెమెడీస్ చేస్తున్నాను అయినా సరే కానీ నాకు ఎలాంటి పాజిటివ్నెస్ లేదు. ఓకే, ఆస్ట్రాలజర్స్ నేను తప్పనట్లే, టెన్త్ హౌస్ రాహు మంచి రిజల్ట్స్ ఇస్తాడు, ఫస్ట్ హౌస్ కానీ టెన్త్ హౌస్ కానీ రాహు ఏంటి మనకు మైండ్ కంట్రోల్ చేస్తాడు, అంటే మ్యానిపులేషన్, ఎదుటోనితోటి ఎలా ఆడుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, డేర్ అండ్ డెవిల్ కూడా ఆలోచన, నీకు ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ ఇచ్చేది ఏంటంటే రాహు. సో మనం ఏం చేసామంటే అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎప్పుడైతే శని రవి ఇద్దరు కలిసి యుతి ఉంటుందో ఆటోమేటిక్ రాహు నీకు ఏ ప్లేస్లో ఉన్నా థర్డ్ సిక్స్త్ టెన్త్ లెవెన్త్ హౌస్లో ఎక్కడున్నా సరే కానీ పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడు. ఎందుకంటే రవి శని కలిసినప్పుడు ఆటోమేటిక్ నెగిటివే, రాహు ఎక్కడ పొజిషన్లోనే నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడు. సో మనం అక్కడ అబ్జర్వ్ చేసింది అదే పాయింట్ అబ్జర్వ్ చేసాం. ఎందుకు శని శని దశమ లాభాధిపతి, రవి పంచమాధిపతి. ఎప్పుడైతే నీకు దశమంలో రాహు ఉన్నా సరే కానీ దశమాధిపతి యొక్క దశమ స్థానానికి అధిపతి ఎవరు? శని. అలాగే లాభానికి అధిపతి ఎవరు? శని. సో శని ఇక్కడ ఏమైపోయాడు, ఇద్దరు కలిసినప్పుడు శని రవితోటి అస్తంగతం అయిపోయాడు. సో నీకు ఎక్కడ నీకు వృత్తిలో డెవలప్మెంట్ ఇస్తాడు, ఎక్కడ లాభాన్ని ఆగనిస్తాడు, టోటల్ లాసెస్ కదా మరి. సో రాహు నీకు ఏమి ఇస్తాడు టెన్త్ హౌస్లో? ఏమి ఇయ్యడు. కొన్ని థర్డ్ హౌస్లో ఉన్నప్పుడు ఇదే యుతి జరిగింది అనుకో, థర్డ్ హౌస్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఏదో పోలీస్ కేసులో వెళ్ళిపోతావు, లేదంటే ఏదో కోర్టు కేసులో ఇరకపోతావు, ఏదో కేసులో నేను ఇరక ఇరకబెట్టేస్తారు, వేరేవాడు చేసిన తప్పుకు నీ మీద నింద పడుతుంది. సో ఆ పాయింట్ అప్పుడు చెప్పి ఆయనకి చెప్పింది మనం ఏంటంటే ప్రతి ప్రతి మంగళవారము ఆదివారం రోజు మంచి బియ్యం పిండిలో చక్కెర కలిపి చీమలకేయటం మొదలుపెట్టు. అలాగే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గోశాలు ఉంటే నీ బాడీలోని వెయిట్లో సగం ఎండుగడ్డి సగం పచ్చగడ్డి వేయించేసాయి, ఆటోమేటిక్ పాజిటివ్ బుధుడు యాక్టివేట్ అయిపోతాడు, కేతు న్యూట్రల్ అయిపోతాడు. సో ఒక చిన్న రెమెడీస్, రెండు రెమెడీస్ చెప్పి గోమేధికంతో పాటు కెంపుని యాడ్ చేసి మనం ఆయనకి ఇచ్చిన తర్వాత దాదాపు నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్, ఎందుకంటే దశ మంచిదే కానీ వీళ్ళకి తెలియంది ఏంటంటే రాహుని ఒక్కడిని ఎప్పుడు వేయొద్దు. రాహుని ఎప్పుడు ఒక్కడిని వేసామంటే నీకు మెంటల్గా ప్రశాంతత ఉండనియాడు, అంత టోటల్ ఇల్యూజన్ అనమాట. నీకు లేనిది కూడా అన్నీ వచ్చేస్తున్నట్టు భయం, ఆందోళన అనేది క్రియేట్ చేస్తాడు. అందుకని ఎప్పుడైతే రవిని యాడ్ చేసి మన గోమేధకాన్ని షిఫ్ట్ చేసామో ఆటోమేటిక్గా ఈయన twenty one days twenty five డేస్లో సార్ చాలా ప్రశాంతంగా ఉంది, కొంచెం మనీ కూడా రొటేషన్ అవుతుంది. అంత చేంజెస్ ఏం రాలే, but twenty percent to thirty percent నేను రికవర్ అయ్యాను, హ్యాపీ. అలాగే నువ్వు చేసుకుంటే ఇలా రెమెడీస్. సో ఈరోజు మనం తెలుసుకునేది ఏంటి అంటే శుక్రుడు. శుక్రుడు అనగానే లగ్జరీ కారకుడు, ఇల్లు ఇస్తాడు, ప్రాపర్టీ ఇస్తాడు, బంగారం ఇస్తాడు, మంచి వైఫ్ని ఇస్తాడు, ఓకే బై ఇస్తాడు. లేకపోతే నెగిటివ్లో ఉంటే ఏం చేస్తాడు? యూట్రస్ తినేస్తాడు. లేడీస్కి అయితేనేమో యూట్రస్ తినేస్తాడు, జెంట్స్కి అయితేనేమో ప్రైవేట్ పార్ట్స్లో ఇబ్బంది పెడతాడు, స్పర్మ్ కౌంట్ పడేస్తాడు. అలాగే రిలేషన్షిప్లో ఎక్కడ కానీ నీకు స్టాండర్డిటీ ఉండనీయడు. బాగున్నప్పుడు మంచి లగ్జరీ ఇస్తాడు, బాగాలేనప్పుడు ఇవన్నీ నెగిటివిటీస్ కూడా తీసుకొస్తాడు, స్కిన్ ఇష్యూస్ తీసుకొస్తాడు, ఈ కడుపు బా అబ్డమన్ కింది పార్ట్స్ అక్కడ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, వీళ్ళకి స్కిన్ రిలేటెడ్ కూడా చాలా ఇష్యూస్ అనేవి రేజ్ అవుతాయి. అలాగే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే కానివ్వండి, వీళ్ళు డబ్బులు ఎక్కడ ఇచ్చారు అంటే చంద్ ఇప్పుడు ఈ శుక్రుడితో పాటు చంద్రుడు కానీ నెగిటివ్లోకి వెళ్ళిపోయాడు అంటే వీళ్ళు ఇచ్చిన డబ్బులు ఎప్పటికై తిరిగి రావు, అటే వెళ్ళిపోతాయి. మనం అక్కడ వదిలేసుకోవాలి, వాళ్ళు మనం అడగనీకి వెళ్తే వాళ్ళు కొట్లాడానికి వస్తారు. ఇక్కడ శుక్రుడు నెగిటివ్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు మంచిగా వచ్చి డబ్బులు కావాలన్నా సాయం కావాలన్నా చాలా తీపి మాట్లాడి వీటితో సాయం తీసుకుంటారు. వీడికి ఎప్పుడన్నా అవసరం పడ్డదంటే వీడిని తనేస్తారు. సో శుక్రుడు నెగిటివ్ ఉన్నప్పుడు ఏం చేయాలి? చిన్నపిల్లలకి ఫ్రైడే ఫ్రైడే ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఆ చిన్నపిల్లలకి బెల్లమన్నం వండి, మీ ఇంట్లో బెల్లమన్నం వండి, మనకి గుళ్ళో ఆకు డొప్పలు ఇస్తారు కదా, ఆకు కప్స్ ఇస్తారు మనకి ప్రసాదం పెట్టేది. సో ఆ కప్స్ తీసుకొని చిన్నపిల్లలకి ఇవ్వు ఎక్కడైనా సరే కానీ. లేదు ఇంకా బెస్ట్ అనుకుంటేనేమో నీకు ఎక్కడైనా సిగ్నల్ దగ్గర కానీ ఎవరైనా అట్లా పిల్లలు ఉంటే వాళ్ళకి తీసుకెళ్ళి బెల్లమన్నం వాళ్ళకి ఇవ్వు. అలాగే ప్రతి నెల నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి నీ చుట్టాలు కాకుండా నీ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా భర్త చనిపోయిన వృద్ధులు ఎవరైనా ఉంటే, పెద్దవాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా రేషన్ ఇప్పి, లేదంటే ఏదైనా ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి. అలాగే మ్యాక్సిమం అయినంత వరకు ఏంటంటే కిన్నర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక వైట్ శారీ డబ్బులు ఏదన్నా పర్టికులర్ అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి శుక్రవారం రోజు వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయి. ఇంట్లో రిలేషన్షిప్ భార్యాభర్తలలో బాగుంటుంది, వచ్చిన డబ్బు నిలబడుతుంది. దాంతోపాటు ఇంట్లో ఏం చేయాలంటే సౌత్ వెస్ట్ కార్నర్లో మంచిగా ఒక క్రిస్టల్ బాల్ వస్తుంది. మీరు గిఫ్ట్ షాప్లో కానీ చైనా బజార్లోకి వెళ్తే క్రిస్టల్ బాల్ అని వస్తుంది. ఆ క్రిస్టల్ బాల్ ఒకటి తీసుకొచ్చి ఎల్లో కలర్ సిల్క్ క్లాత్లో దాన్ని కట్టి దాంట్లో కొన్ని వైట్ రైస్ వేసి ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి సౌత్ వెస్ట్ కార్నర్ నైరుతి మూలలో ఒక మూల కొట్టేసి అక్కడ హ్యాంగ్ చేసి మీరు ఇంట్లో సాంబ్రాణి పొడి అగరబత్తి ముట్టించినప్పుడు కొంచెం అక్కడ చూపి. మ్యాక్సిమం అయినంత వరకు ఏంటంటే ఎప్పుడైతే నీకు శుక్రుడు నీచ స్థితిలో ఉన్నాడో హాఫ్ వైట్ కానీ వైట్ కలర్ కానీ అవాయిడ్ చేయి, క్రీమ్ కలర్ అవాయిడ్ చేయి. అయినంత వరకు ఏంటంటే ప్రతి బుధ శనివారం రోజు మిట్టపని తింటాం అల అలవాటు చేసుకోండి. మిట్టపని తింటాం అలవాటు చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా డబ్బులు కూడా ఎక్కడైనా స్టక్ అయి ఉంటే ఆ డబ్బులు రిలీజ్ అవుతాయి, మన రొటేషన్ అమౌంట్ అనేది మనకు ఉంటుంది. అలాగే క్లయింట్స్ కూడా చాలామంది ఏంటంటే శుక్రుడు నెగిటివ్లో ఉన్నప్పుడు చూస్తారు కానీ కొనరు వాళ్ళు. సో ఎప్పుడైతే నువ్వు అలవాటు చేసుకుంటావో బుధవారం శనివారము, ఇది కూడా నీకు ఒక పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి శుక్రుడు ఎలా ఉన్నాడు జాతకంలో, దశ అంతర్దశ నాకు ఎంతవరకు యోగిస్తుంది అనేది తెలుసుకొని నువ్వు రెమెడీ చేసినట్టయితే ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు మీరు చూడొచ్చు.